క్రిస్మస్ ధ్యానాలు. బోయాజు ఒబేదును కనెను, ఒబేదు యెష్షయిని కనెను, యెష్షయి దావీదును కనెను. రూతు 4వ అధ్యాయము 22వ వచనము. క్రీస్తు పూర్వం 1100 సంవత్సరంలో మత్తయి యేసు జనన వంశావళి వ్రాస్తూ బోయాజు వంశము ద్వారా రక్షకుని వంశావళి కొనసాగుతుందని వ్రాశాడు. బోయాజు మోయాబీయురాలైన రూతును వివాహం చేసుకున్నాడు. రూతు అన్యురాలైనప్పటికీ ఆమె దేవుని వెంబడించుటకు నిర్ణయించుకుంది. ఆమె బోయాజును వివాహం చేసుకుంది. వారికి ఒబేదు పుట్టాడు. ఒబేదుకు వివాహమైన తరువాత యెషయి పుట్టాడు. యెషయి వంశంలో దావీదు పుట్టాడు. అంటే దావీదు ముత్తవ్వ రూతు. యేసు జనన వంశావళిలో ఒక అన్యురాలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ సమస్త అన్యులను రక్షించడానికి దేవుడు యేసును ఈ భూమి మీదకు పంపాడు. ఆయనను విశ్వసించి ఎవరైనా రక్షణ పొందుకుని మోక్షము చేరుకోవచ్చు. ప్రార్థన. దేవా, మిమ్మల్ని విశ్వసించిన అన్యురాల సంతతి ద్వారా పుట్టిన యేసు అన్యులైన మమ్మల్ని కూడా రక్షించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: దేవుని విశ్వసించిన రూతు ఒకప్పుడు అన్యురాలు, యేసు వంశావళిలో చేరి ఆయను ధన్యురాలు.